నువ్వు కూడా రా మాట పక్కన నిలబడు.
ఆమె ఆమె బాధితురాలు.
ఈమె కాదు.
నమస్తే సార్.
నమస్తే.
ఇటు చూడు అమ్మ, సారు చూడు, ఇటు చూడు. ఆ.
వెనకే చూడు.
ఈరోజు మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా కేంద్రానికి గుండ మల్లేశ్వరి, ఆమె భర్త శంకర్ గారు, బోళ్ళ శంకర్ గారు మరియు ఆ, ఆమెకు నలుగురు కూతుర్లు.
బోల శంకర్ గారు.
ఆ నలుగురు కూతుర్లు ఉన్నప్పుడు ఒక పెద్ద కూతురు మాత్రమే ఆమెను సంరక్షిస్తుంది, పోషణ ఖర్చులు వైద్య ఖర్చులు చూసుకుంటుంది. మిగతా ముగ్గురు కూతుర్లు వాళ్ళ భర్తలు ఎలాంటి ఆమె పోషణ వైద్య ఖర్చులు చూసుకుంటలేరు, ఎలాంటి పోషణ ఖర్చులు కూడా ఇవ్వడం లేదు. అయితే ఆ ఉన్న ఆస్తులను కూడా మా పొంట వేయాలని
వేధిస్తుంది.
బండ మమత వైఫ్ ఆఫ్ శ్రీనివాస్, అట్లాగే బండ జయశెట్టి మంజుల, పిప్పరి మాలతి, మా మాలతి కదా, మాలతి,
మాలతి. మాలతి. మా గౌశెట్టి మా మాధవి.
గౌర్శెట్టి మాధవి, వీరంతా ఆ, వేధిస్తున్నారు, ఆస్తుల కోసం వేధిస్తున్నారు. మరి ఈ ఆస్తులను వేధింపులకు గురి చేయకుండా మమ్మల్ని చూడాలని మాకు పిటిషన్ ఇచ్చింది. మేము గౌరవ ఆర్డీఓ దగ్గరికి పోవడం జరిగింది. ఆ ఆర్డీఓ గారి పిటిషన్ సమర్పించగా వారిపై వయోవృద్ధుల సంరక్షణ చట్టం కింద కేసు నమోదు చేసిండ్రు. మరి వీరికి తగు న్యాయం చేయాలని ఆమె వేడుకుంటుంది. ఆమెకు వైద్య పోషణ ఖర్చులు నాకు నెలకు కనీసం పదివేల రూపాయల చొప్పున వాళ్ళు చెల్లించాలి. అట్లాగే మమ్మల్ని మా బాధలకు గురి చేయకుండా మా ఆస్తులను రాసి ఇవ్వాలని, మమ్మల్ని వేధింపులకు గురి చేయకుండా చూడాలని, మాకు వైద్య పోషణ ఖర్చులు నా భర్త పక్షవాతంతో బాధపడుతూ దయనీయంగా బతుకుతున్నా కూడా మమ్మల్ని పోషించడం లేదు. మాకు పైగా మమ్మల్ని రోజు దూషణలకు గురి చేసుకుంటూ మమ్మల్ని వేధింపులకు గురి చేసుకుంటూ ఆస్తులను రాసి ఇవ్వాలని వేధిస్తున్నందున నా ముగ్గురు కూతుర్ల వాళ్ళ అల్లుళ్ళపై కూడా తగు చర్యలు తీసుకోవాలని గౌరవ ఆర్డీఓని వేడుకుంటున్నాను. అలాగే మాకు మాకు కూడా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ పిటిషన్ సమర్పించింది. అట్లాగే ఆర్డీఓ కూడా సమర్పించక కేసు నమోదు చేసిందని తెలపడం అయింది.
బిడ్డ ఒక్కతే చేస్తుంది, ఎవ్వరు చేస్తలేరు. ఆస్తులు ఇప్పుడు ఏదన్నా చేస్తేనే మేము చేస్తాం, లేకపోతే చెయ్యం అంటూ ఏదన్నా ఒకటి ఏంది మేము అసలు రామంటూ లేవు. దుకాణం కిరాయికి ఆయనకు నౌకరు దొరకలేదని ఇల్లు దండు చూపెట్టిండు. ఆయన దండు చూపెట్టి ఈ పెద్దాలనికి నౌకరు దొరకలేదని దుకాణంలో ఉండు అన్నాడు. దుకాణం దుకాణం ఇస్తా నేను కిరాయికి అంటే కిరాయి ఇస్తుండు. కిరాయి ఇచ్చి ఉంటే కూడా మీరు ఉండద్దు అస్సలే, నువ్వు మీరు ఇంట ఇంట్లో ఉన్నదానికి పని చేయాలి. మరి ఇంత ఒక్కసారి కూడా మీరు వత్తలేరు. వాతం వచ్చి ఏడాది ఏడాది నుంచి చూస్తలేరు. ఒక్క నెల రోజులు అందరు వచ్చి మనిషికి వారం రోజులు ఉన్నారు, పోయిండ్రు. పోయినాక కథ మళ్ళీ వచ్చుడు లేదు, చూసుడు లేదు. చూడకపోతే ఎట్లనే మరి ఒక్కసారి కూడా వత్తలేరు. పాపం అది ఒక్కతే ఎట్లా చేస్తుంది అండి? దవాఖానకు ఒకట మందులు తెచ్చుడు, తోలుకపోయిన గోళీలు అన్నీ వాళ్ళే, ఏదైనా వాళ్ళు చేస్తుండ్రు. ఇల్లు ఎవ్వరు చేస్తలేరు. ఏదన్నా ఒకటి చేయండి, మేము చెయ్యం మేము చెయ్యం. మరి చేయకుంటే పోయారంటే దుకాణంలోకి వెళ్ళి వెళ్ళిపోయి చెయ్యాలి. దుకాణంలోకి వెళ్ళి దుకాణంలో ఉండద్దు ఉండద్దు అంటుర్రు. ఉండద్దు అంటే వాళ్ళ నాన్న అంటుండు, నేను నేను ఉన్నంతసేపు నా బిడ్డకి ఇస్తా అని చెప్పిన, నేను ఎవరికి అని ఆయన అంటుండు.
అదే ఈమెకు నలుగురు కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతురేమో చూసుకుంటుంది, ముగ్గురు కూతుర్లు చూసుకుంటలేరు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ పోషణ వైద్య ఖర్చులు భరిస్తలేరు.
ఉమ్.
పైగా ఆస్తులన్నీ రాసియాలి మాకు అని ఇంకా వేధింపులకు గురి చేస్తున్నారు.
ఉమ్.
అట్లయితే వస్తాం, లేకపోతే రామంటుండ్రు.
గుండా మల్లేశ్వరి ఆమె పేరు, ఈమె భర్త శంకర్, ఆయన పక్షవాతంతో బాధపడుతున్నాడు. మరి ఇంత దయనీయ పరిస్థితుల్లో కూడా వీళ్ళను ఆస్తులను మాకు రాసి చూసుకోలేదు కానీ ఆస్తులు పంచేయాలన్నట.
ఏ మండలమ్మా?
జగిత్యాల టౌన్.
లోకలా?
జగిత్యాలే మున్సిపల్ కోర్టు
ఏ ఎందుకు అడిగితే ముచ్చట.